హలో అండి అందరికీ, నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను shiridi వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. shiridi అనేది అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకున్నాను. సో నేను అలా ప్లాన్ చెప్పడంతోనే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఓకే అన్నారు. సో అలా వెళ్ళిపోయాం, స్టార్ట్ అయ్యాము. Shirdi to Warangal eight one two kilometres అండి. మేము సడన్గా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి వెహికల్లో వెళ్ళిపోతున్నాము. మా ఇంట్లో అయితే లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఇలా కొబ్బరికాయ కొడతారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తారా? కేస్ మీ ఇంట్లో చేస్తే ఎందుకు చేస్తారో చెప్పండి. మేము వరంగల్ టు shiridi వయా హైదరాబాద్ వెళ్తున్నాం, ఎందుకంటే తమ్ముడిని అక్కడ రిసీవ్ చేసుకున్నాం. మేము ఈవినింగ్ సిక్స్ థర్టీకి వరంగల్ నుంచి స్టార్ట్ అయ్యాము. మధ్యలో పిల్లలకి ఆకలేస్తుందని భువనగిరి దగ్గర హోటల్ వివేరాలో ఆగాము. మేము ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా హోటల్ వివేరాలో ఆగుతాం. ఓన్లీ కిడ్స్కి డిన్నర్ చేయించాం. మేము తమ్ముని వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేస్తాం. మేము హైదరాబాద్ నుంచి ఇప్పుడు స్టార్ట్ అయ్యాం ట్వెల్వ్ థర్టీకి. సో మేము డైరెక్ట్ shirdiకి వెళ్ళట్లేదు, మధ్యలో tuljapur bhavani టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శించుకొని నెక్స్ట్ మేము shirdiకి వెళ్తాం. సో that మా జర్నీ కూడా అంత అంటే చాలా ఎక్కువ దూరం వెళ్తున్నాం అన్న ఫీలింగ్ అనిపించేది మధ్యలో హాల్ట్ తీసుకున్నాం. మేము హైదరాబాద్ టు tuljapur bhavani టెంపుల్కి వయా కర్ణాటక బీదర్ నుంచి వచ్చాము. సో పాపం నైట్ జర్నీ అంతా మా తమ్ముడే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. మేమైతే మంచి పడుకొని సిక్స్ ఓ క్లాక్కి లేసాము. ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం టెంపుల్కి. దీనికి ఫస్ట్ టిప్ ఏంటంటే పిల్లలకి ఫుడ్ తినిపించి తీసుకెళ్ళండి. పెద్దవాళ్ళు అయితే టీ తాగారు, పిల్లలకైతే ఖచ్చితంగా టిఫిన్ మేమైతే చేయలేదు కానీ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ చేయించాము. సో that వాళ్ళు క్రాంకి ఎవరు ఆ క్రౌడ్ని చూసినప్పుడు. అంటే మా తెలంగాణలో పిల్లల్ని పిల్లగాళ్ళు అని కూడా అంటాము. నా వీడియోస్లో చాలా తెలంగాణ స్లాంగ్ ఉంటుంది. ఇష్టమైనవి శారీ, గాజులు, మెట్టలు, ఇంకా గవ్వలు ఇలాంటివన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. మేము కూడా ఒక సెట్ తీసుకున్నాము. మాకు tuljapur bhavani టెంపుల్ గురించి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. అందుకోసమని మేము ఇక్కడ చూడడం కోసమని వచ్చాము. ఇక్కడ అమ్మవారి గురించి అయితే చాలా మంచి రివ్యూ ఉంది. ఇది మన భారతదేశంలో ఉన్న యాభై శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా కదులుతూ ఉంటుంది అని చెప్తున్నారు. బట్ కొంతమంది ఏమో అది జస్ట్ మన అపోహ, చాలా వరకు ఇది అపోహ అని చాలామంది అంటున్నారు. మహారాష్ట్ర అనడంతోనే అందరికీ గుర్తొచ్చేది ఛత్రపతి శివాజీ. ఇక్కడ తనకి ఆయుధ పూజ జరిగింది ఈ టెంపుల్లోనే. ప్లస్ అమ్మవారు స్వయంగా ఖడ్గాన్ని ప్రసాదించారంట. ఇక్కడ బంజారాస్ వాళ్ళు ఎక్కువ అమ్మవారిని కొలుస్తారంట. అమ్మవారికి ఇట్లా బొట్టు వేపిస్తున్నారు. సో మేము కూడా వేపించుకుంటున్నాం మా పిల్లలకి. మీ అందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్లీజ్ ఇక్కడ కూడా మన తిరుపతిలో లాగా టికెట్ బుక్ చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకొని రండి, లేదంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతున్నాయి. మేము ఒక వన్ ఆర్ టూ అవర్స్కి థౌజండ్ రూపీస్ పే చేసాము, అంటే రూమ్ తీసుకున్నందుకు.
టెంపుల్ అయితే చూడడానికి ఒక కోటలాగా అలా అనిపించింది. ఇక్కడ కూడా ధర్మ దర్శనం, ప్రత్యేక దర్శనం అని రెండు రకాలు ఉన్నాయి. బట్ టికెట్ ఇవ్వడానికి అయితే ఎవరు మాకు దొరకలేదు. టికెట్ తీసుకోవాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, అది కూడా టూ డేస్ ముందు చేసుకోవాలి. మేము వెళ్ళిన రోజైతే చాలా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. సో మేము ఎవరినో ఒకరిని ఇక్కడ పండితుల వాళ్ళు లాగున్నారు, వాళ్ళని పట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెళ్ళాము. చూడండి ఎంతమంది రష్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఇది ఉంది కదా లోతుగా, అది స్నానాలు అదే వాటర్ అది పోతుంటుంది అని కోనేరు. అక్కడ చాలామంది ఫ్రెష్ అయిపోయి వెళ్తారంట టెంపుల్కి. అతను మమ్మల్ని తీసుకొని వెళ్తున్నాడు, మేము మనీ పే చేస్తే. బట్ వేస్ట్ అండి, మీరు అట్లా వెళ్ళకండి, మంచిగా టికెట్ బుక్ చేసుకొని వెళ్ళండి. సో ఈ టెంపుల్ అంతా ఒక రాయి రాయితోని కట్టినట్టున్నారు. జనరల్గా మనం డబ్బులు ఎందుకు పే చేస్తాం? లైన్లో క్యూ లైన్లో ఎక్కువసేపు నిల్చోకుండా కదా. వీళ్ళు మా దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్ని క్యూ లైన్లో నిల్చోబెట్టారు. చెప్తాను అది కూడా. ఇది మనకి విగ్రహం అంటే మనకి టెంపుల్ ఇలా ఉంటుంది ఇక్కడ. ఇది మెయిన్ టెంపుల్ కాదు, దీని వెనకాల టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ నానమ్మనైతే ఫస్ట్ తనే తీసుకెళ్ళి తనకు దర్శనం చేయించుకొని వస్తాను తీసుకెళ్లారు. సో మేమంతా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. నానమ్మ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక దగ్గర కూర్చున్నాక మేమందరం క్యూ లైన్లోకి వెళ్ళాము. మాకు ఇలాంటిది ఇచ్చేసి ఒక సెట్ ఇచ్చేసారు పూజ సామాను. ఇంకా లైన్లో నిల్చోమని చెప్పారు. అమ్మ ఎంతసేపు లైన్లో నిల్చున్నామంటే త్రీ అవర్స్. డబ్బులు తీసుకొని మరి ఇట్లా లైన్లో నిల్చోబెట్టడం చాలా దారుణం అనిపించింది. ఇంకా కాల్ చేస్తున్నాడు, నేను వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నా, మీరు పూజకు రండి అని. ఎలా వస్తారు క్యూ లైన్లో నుంచి? క్యూ లైన్లో ఉన్న పిల్లలు కూడా చాలామంది క్రాంకీ అయ్యారు, ఏడుస్తుండే పాపం. వాష్రూమ్ అలాంటివి వస్తే ఎటు వెళ్ళడానికి కూడా లేదు. అట్లీస్ట్ మనకి తిరుపతిలో ఫెసిలిటీ ఉంటుంది రూమ్స్ లాగా, ఇక్కడ అట్లా ఏం లేదు. సో ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళే వరకు ఆగాల్సిందే పిల్లలైతే. మా పిల్లలైతే పాపం మా డాడీ బాగా ఎత్తుకున్నాడు, మా తమ్ముడు హెల్ప్ చేశాడు. మేమిద్దరం అయితే అసలు ఎక్కడికి వెళ్ళాము, విత్ family ఎక్కడికైనా వెళ్తాము. ఎందుకంటే ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత ఇక్కడ మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూస్తాం కావచ్చు అనుకున్నాం, దూరం నుంచే చూసాము. బట్ వీళ్ళు మాకు చేసింది ఏంటంటే ఒక పూజ అనేది చేశారు సపరేట్గా మన గోత్రం మీద, అంతే. ఇన్ కేస్ అక్కడ ఎవరైనా చూసుకొని వాళ్ళు ఇక్కడ బయట కూడా ఇలా లైవ్ పెట్టారు, అలా చూసుకోవచ్చు. ఎవరైతే అభిషేకము అర్చన అభిషేకం చేయించుకున్న వాళ్ళకి మాత్రమే లోపలికి వెళ్తారంట, మిగతా వాళ్ళందరూ బయట నుంచి చూడడమే, అమ్మవారి దగ్గరికి వెళ్ళలేరు. ఈ టెంపుల్లో ఇంకో ఫేమస్ ఏంటి అని అంటే ఇక్కడ ఒక రాయి ఉంటుంది. ఆ రాయిని కోరిక కోరుకుంటే అది మనకి జరుగుతుందా జరగట్లేదా అని చెప్తారు. దీన్నే చింతామణి పత్తారని కూడా అంటారు. ఇక్కడ ఇది కన్ఫామ్గా జరుగుతుంది జరగదు అని తెలుసుకుంటారంట. ఫస్ట్ వీక్ మనీ ఇవ్వాలి, ఇచ్చినాక మన మనసులో ఒక కోరిక మొక్కుకొని రాయి మీద చేతులు పెడితే అది కనుక రైట్కి తిరిగింది అనుకోండి మీ కోరిక నెరవేరుతుంది, లెఫ్ట్కి తిరిగింది అనుకోండి మీ కోరిక నెరవేరదు. అలా మధ్యలో అట్లనే ఆగిపోయింది అనుకో మీరు అనుకున్నది జరుగుతుంది కానీ కొంచెం నెమ్మదిగా లేట్గా జరుగుతుంది అని మీనింగ్ అంట.
చూద్దాం, నేను కూడా ఒక కోరిక మొక్కుకున్నా, అది ఎంతవరకు జరుగుతుందో జరగదో. మేమందరం మొక్కుకున్నాం, మాకు జరిగిన దాన్ని బట్టి ఇది జరుగుతుందా జరగట్లేదా తెలుసుకుందాం. చే ఇలా మొక్కుకొని ఇంకా నానమ్మను ఒక ప్లేస్లో కూర్చోబెట్టారు కదా, అక్కడ నుంచి రిసీవ్ చేసుకొని మేమైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళే టైంకి అంటే బయటికి వచ్చే టైంకి లెవెన్ అయింది. ఇంకా ఆ టైంకి అయితే ఫుల్ రష్ ఉంటుండే. చాలా పవర్ఫుల్ టెంపుల్. మీరు ఎప్పుడైనా ఇలా shiridi ప్లాన్ చేసిన వాళ్ళు ఒక్కసారి tuljapur bhavani టెంపుల్ కూడా విజిట్ చేయండి, ఒక చూడవలసిన ప్లేస్. అసలు క్యూలో నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులు కనిపిస్తుండే. మంచిగా బ్రేక్ఫాస్ట్ తింటే కానీ నొప్పులన్నీ పోవు. సో నేనైతే iron rich poha, Maharashtra famous tiffin poha తినే తిన్నాను. మా వాళ్ళందరూ దోశ ఎవరికి ఇష్టమైన వాళ్ళు తినేసి మంచిగా మళ్ళీ మేము shirdiకి స్టార్ట్ అయ్యాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను.